చాలామంది మీరు రోజుకు సరిపడా నీళ్లు తాగుతున్నారు అని అడిగితే, ఎలా ఎన్ని నీళ్లు తాగుతున్నారు అని అడిగితే, దాహం వేసినప్పుడు తాగుతాం ఏముంది దానికి అని అడుగుతారు. కానీ దాహం వేసినప్పుడు మాత్రమే తాగడం కాదు, శరీరానికి అవసరమైన నీళ్లు తగినంత మోతాదులో ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి. ఇస్తూ ఉంటేనే శరీరం కరెక్ట్గా పనిచేస్తుంది. అసలు ఇప్పుడు ఈ శీతాకాలంలో అయితే అసలు తగ్గేది చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి ఎవరు తాగడానికి ఇష్టపడరు. At the same time AC గదుల్లో ఉండేవాళ్ళు, 24 గంటలు ఏసీ గదుల్లో ఉండేవాళ్ళు కూడా చాలా తక్కువ నీళ్ళు తాగుతారు. రోజుకి 1-2 గ్లాసుల కన్నా ఎక్కువ తాగరు, భోజనం చేసే టైం కాకుండా. సో ఇలాంటి వాటన్నింటి వల్ల కూడా చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. శరీరానికి అవసరమైన నీరు అందకపోతే ఎంత ఇబ్బందులు వస్తాయనేది ఒకసారి చూద్దాం. నీళ్లు తక్కువ తాగినప్పుడు తలనొప్పి వేధిస్తుంది. ఆక్సిజన్ తక్కువగా అందటం, బ్రెయిన్కి బ్లడ్ తక్కువగా అందటం వంటివి డీహైడ్రేషన్ ద్వారా కలుగుతాయి. దీంతో తలనొప్పి వస్తుంది. మామూలు తలనొప్పి వస్తుంది, కానీ మనం తలనొప్పి మంచినీళ్ళు తాగకపోవడం వల్ల తలనొప్పి వచ్చిందని మనం అసలు ఎవరూ అనుకోం. ఏదో సెల్ ఫోన్ చూడడం వల్ల వచ్చిందో, లేదంటే టీవీ ఎక్కువ చూడడం వల్ల వచ్చిందో, లేదా బాగా వేరే రకంగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల వచ్చిందో అనుకుంటాం. కానీ మంచినీళ్ళు తాగకపోవడం వల్ల తలనొప్పి వచ్చిందన్న విషయం మనకు అర్థం కాదు. సో మంచినీళ్ళు తాగకపోతే తలనొప్పి కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. జీర్ణ వ్యవస్థకు కూడా నీళ్లు చాలా అవసరం. డీహైడ్రేషన్ కారణంగా ఫ్లూయిడ్స్ తక్కువ అందడం వల్ల ఈ సమస్య వస్తుంది. నీళ్లు తాగకపోతే ఏమవుతుంది, లోపల రసాయనాలు ఊరవు కడుపులో, దానివల్ల ఏమవుతుంది, తిన్నదరగదు, డీహైడ్రేషన్ వస్తుంది. తర్వాత అలసట, ఎనర్జెటిక్, యాక్టివ్గా లేకపోవడం వల్ల అనేవి తక్కువ నీరుకు సంబంధించినవే. బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది, డల్ అయిపోవడం. నీళ్లు ఎక్కువ లేకపోతే ఏంటంటే మనకి బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ ఎక్కువ అందదు, దానివల్ల ఏంటంటే డల్ అయిపోతాం. డల్ అయిపోవడం కానీ, ఎనర్జీ లేకపోవడం కానీ, యాక్టివ్గా లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా నీళ్లు సరిపడ తాగకపోవడం వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు. యూరిన్ కలర్ శరీరం డీహైడ్రేషన్ అయ్యిందని తెలిపే ముఖ్యమైన లక్షణం. యూరిన్ కలర్ ఎల్లోగా ఉంటే నీళ్లు తాగలేదని గుర్తించాలి. అంటే మామూలుగా ఎల్లోగా యూరిన్ వస్తే ఏదో వేడి చేసింది అనుకుంటాం. వేడి చేయడం అంటే ఏంటి, నీళ్లు తక్కువ ఉంటేనే వేడి అవుతుంది బాడీ. నీళ్ళు ఎప్పుడైతే పోస్తామో, ఇప్పుడు రేడియేటర్లో కారు వెళ్తూ ఉంటుంది, రేడియేటర్ హీట్ ఎక్కిపోతే ఆటోమేటిక్గా అదంతా బాయిల్ అయిపోయి పొగలు వచ్చేస్తాయి. అలాగే బాడీ హీట్ ఎక్కిపోతే ఎల్లో కలర్లో వేడి చేసింది అంటాం మనం, ఎల్లో కలర్లో యూరిన్ వస్తుంది. సో అలాంటప్పుడు ఆ లక్షణం కనపడినా కూడా ఇమీడియట్గా మంచినీళ్ళు తాగాలి. బ్రెయిన్ ఫంక్షన్ పైన ఇది ప్రభావం చూపిస్తుంది. తక్కువ నీళ్ళు తాగడం అనేది బ్రెయిన్ ఫంక్షనింగ్ పైన కూడా ప్రభావం చూపిస్తుంది. మీ మూడు, మెమరీ, డెసిషన్, ఏకాగ్రత వంటి వాటి మీద కూడా తాగే నీరు ప్రభావం చూపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే పెదాలు ఆరిపోవడం, చర్మం ప్రకాశవంతంగా ఉండకపోవడం, అంటే షైనింగ్ పోయి డ్రైగా అయిపోతుంది, చర్మం అంతా కూడా డ్రైగా అయిపోతుంది.
పొడి బారిపోవడం, అది చెప్పాను కదా, పొడి బారిపోవడం అంటే షైనింగ్ కూడా లేకుండా పోతుంది, అంటే పేల్గా అయిపోతుంది అనమాట. ఏంట్రా ఇలా ఉన్నాడు అలా చూడంగానే షైనింగ్ లేకుండా పేల్గా అయిపోయి ఓ ఏంటి ఇలా పాలిపోయినట్టు అయిపోయాడు అన్నట్లాగా ఉంటుంది. అది కాకుండా డ్రై అయిపోతుంది. అలాగే చెమట కూడా తక్కువ పడడం, ఇవన్నీ నీళ్లు తాగడం లేదని చెప్పే సంకేతాలు. అంటే మనం ఎంత ఫిజికల్ వర్క్ చేస్తుంటే కూడా చెమట పట్టట్లేదు అనుకోండి, అంటే మనం నీళ్లు తాగలేదు సరిగా సరిపడా అని అర్థం అనమాట. కాబట్టి ఇలాంటివన్నీ రాకుండా ఉండాలి అంటే నీళ్లు సరిపడా లీటర్, లీటర్న్నర మినిమం, లీటర్న్నర మినిమం తాగుతూనే ఉండాలి. లీటర్న్నర అనేది మినిమం, అక్కడి నుంచి ఇంకెక్కువ. అంటే మనం శీతాకాలమా లేదంటే ఏసీలో ఉన్నావా అన్న దాంతో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు అప్పుడు గంటకో 2 గంటలకు ఒకసారి ఒక గ్లాసు నీళ్లు తాగడం అనేది ఒక అలవాటుగా మార్చుకుంటే ఇలాంటి ఇబ్బందులన్నీ రాకుండా ఉంటాయి. సో ఇది ఒక మంచి అలవాటు చేసుకోండి.